Good morning traders. So market వచ్చేసి ఈరోజు నియర్లీ 250 పాయింట్స్ గ్యాప్ డౌన్ అవుతుందండి. సో నిన్న మనం చెప్పినట్టు మార్కెట్లో 49,300 కింద గ్యాప్ డౌన్ అయిందంటే మార్కెట్ సెల్లింగ్ సైడ్ ఉండాలని అనుకున్నాము. సో ఈరోజు కూడా సో మార్కెట్లో గ్యాప్ డౌన్ అయిన తర్వాత మళ్ళీ రికవర్ అయినట్టు అయ్యి మళ్ళీ మార్కెట్ ఫాలో అవుతుందండి. సో మనం రీట్రేస్మెంట్లో సెల్ చేసుకుందాం. ఒకవేళ మార్కెట్ ఫాస్ట్లీ కంటిన్యూగా కింద పడితే మాత్రం వెయిట్ చేస్తానండి రీట్రేస్మెంట్ కోసం. సో మార్కెట్లో గ్యాప్ డౌన్ అయిన తర్వాతకి మార్కెట్ రికవర్ అయిందండి. సో ఇక్కడ నుంచి మార్కెట్ ఫాస్ట్గా పడిపోతుంది అనుకుంటున్నాను. సో ఇక్కడ ఎంట్రీ తీసుకుంటే బెటర్, మళ్ళీ రికవరీ అవ్వదు మార్కెట్. సో పుట్టు వచ్చేసి ఎంట్రీ అవుతానండి. ఇక్కడ చూసే మార్కెట్ వెళ్ళిపోతుంది ఫాస్ట్గా. సో నా టార్గెట్ వచ్చేసి 49,200 అండి. సో మార్కెట్లో 49,200 నుంచి నా టార్గెట్ అయితే రీచ్ అయింది, కానీ నా ప్రాఫిట్ రీచ్ అవ్వలేదండి. సో 3,000 ప్రాఫిట్ చూపిస్తుంది నాకు ఇక్కడ. సో వెయిట్ చేస్తానండి, మళ్ళీ ఏమన్నా 49,200 బ్రేక్ అవుతుంది చూస్తాను. సో 49,200 నుంచి మార్కెట్ రివర్స్ అయిందండి. సో నాకు వచ్చిన ప్రాఫిట్ కూడా మొత్తం కొలాప్స్ అయిపోయింది. సో చూస్తాను ఇక్కడ రివర్స్ అవ్వాలి మార్కెట్ ఇక్కడ నుంచి, లేదనుకుంటే నా రిస్క్ తగ్గించుకున్నానండి. సో 2,000 లాస్ వస్తే ఎగ్జిట్ అయిపోతాను, ఎందుకంటే మార్కెట్ ఎవరు సెల్ చేశారో సో వాళ్ళందరినీ ఎగ్జిట్ చేయడానికి మార్కెట్ అప్సైడ్ మూమెంట్ వస్తుంది. సో ఏం పర్లేదు, మళ్ళీ మార్కెట్ డౌన్ సైడ్ వెళ్ళాలి ఖచ్చితంగా. 49,200 బ్రేక్ అవ్వాలి ఖచ్చితంగా ఈరోజు.
ఒక లేదు నా రిస్క్ వచ్చేసి 2000 అండి, అది వచ్చేసి నేను ఎగ్జిట్ అయిపోతాను. ఎందుకంటే మార్కెట్ ఒకవేళ నిన్నట్లాగా ఒకసారి పెద్ద క్యాండిల్ వేసిందంటే నాకు వచ్చిన మా ప్రాఫిట్ వెళ్ళిపోతుందండి. ఎందుకంటే నేను ప్రాఫిట్ నుంచి లాస్లోకి వస్తే నాకు రిస్క్ అండి. నేను ఒకవేళ లాస్లో ఉండి లాస్లో వచ్చేసి పర్లేదు, ఎందుకంటే నాకు స్టాప్ లాస్ జెన్యున్ హిట్ అవుతుంది అనమాట. సో ఇక్కడ ఏమైంది, నాకు నేను ప్రాఫిట్లో 3000 ప్రాఫిట్ వరకు మార్కెట్ రివర్స్ అయిందంటే సో నేను 5000 దాకా లాస్ తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు ఇది. సో చూస్తాను, మళ్ళీ నేను ఎంట్రీ దొరికితే తీసుకుంటాను, లేదంటే మా ఈరోజు క్లోజ్ చేస్తానండి. Stay tune. So market మళ్ళీ రివర్స్ అవుతుందండి. సో 280 బ్రేక్ అవుతే మార్కెట్లో మళ్ళీ పొజిషన్ తీసుకున్నానండి. Put side same call position entry అయ్యానండి. చూద్దాం మార్కెట్ ఖచ్చితంగా ఇక్కడ నుంచి 49,200 బ్రేక్ అయ్యి, ఒకవేళ బ్రేక్ అయితే డాగెస్ట్ ఫాలో అవ్వాలా, లేదు మార్కెట్ మళ్ళీ రివర్స్ అయిందంటే ఈరోజు ఏదైతే లాస్ అనుకున్నా లాస్ తీసుకొని బయటకు వచ్చేసానండి. సో యాక్చువల్లీ నేను ఎగ్జిట్ అయిన కారణం ఏంటంటే మార్కెట్లో ఒక పెద్ద క్యాన్ వేసిందంటే పై అప్ సైడ్, సో నా రిస్క్ ఎక్కువ వస్తుంది, అందుకనే నేను ఎగ్జిట్ అయ్యాను. సో మార్కెట్ మళ్ళీ అగైన్ ఫాలో అవుతుంది. సో ఇది నా last trade. Actually second trade తీసుకోవాలనేది నా ఉద్దేశం కాదు. సో మేబీ మార్కెట్ ఇక్కడ నుంచి ఫాల్ ఉంటుంది అనుకుంటున్నాను, ఒక 120 వరకు, 49,120 వరకు. ఎందుకంటే ఇక నా రిస్క్ తక్కువనే ఉంది, 49,300 నా రిస్క్ అండి. సో మార్కెట్ డౌన్ఫాల్ స్టార్ట్ అయిందండి. సో నా లాస్ కూడా కవర్ అయింది. సో చూస్తాను 49,140కి వచ్చేస్తే 120కి వచ్చేస్తే ఎగ్జిట్ అయిపోతాను. సో ఈరోజు ప్రీమియమ్స్ చాలా వాలటైల్స్ ఉన్నాయండి. సో నా లాస్ రికవరీ అవ్వాలని నేను ట్రేడ్ తీసుకోలేదండి, నా లాస్ ఇంకా పెండింగ్ ఉంది కాబట్టి ట్రేడింగ్ తీసుకున్నాను. సో యాక్చువల్లీ 4,000 5,000 లాస్ వచ్చేస్తే నేను ట్రేడ్ చేయను. సో నా లాస్ తక్కువ నా అండర్లో ఉంది కాబట్టి సెకండ్ ట్రేడ్ ఎంట్రీ అయ్యాను. 49,140కి 120కి వచ్చేసి ఎగ్జిట్ అవుతానండి, ఎందుకంటే మార్కెట్ డౌన్ సైడ్ ఎక్కువ ఎస్ఎల్స్ లేవు. సో నా లాస్ కవర్ అయ్యి మార్కెట్ మళ్ళీ ప్రాఫిట్లోకి వచ్చిందండి. చూసారా, మళ్ళీ ప్రీమియమ్స్ తగ్గుతున్నాయి. ఆప్షన్లో చూసుకుంటే 500 బ్రేక్ అవ్వాలి ఖచ్చితంగా. ఇందులో 500 బ్రేక్ అవుతే మనకు మంచి మూమెంట్ వస్తుంది. సో మార్కెట్ 49,200 కానీ కన్సల్టేషన్ అవుతుందండి. సో ఒక బ్రేక్ ఇస్తే మాత్రం డౌన్ సైడ్ మంచి ప్రాఫిట్లో బుక్ చేసుకోవచ్చు, లేదంటే కాస్ట్ టు కాస్ట్ ఎగ్జిట్ అయిపోతానండి. సో ఇప్పుడు తీసుకున్న నాకు 600 కూడా నేను అనుకున్న రివార్డు కాదు, నా రిస్క్ కూడా కాదు. వెయిట్ చేస్తానండి, కాస్ట్ టు కాస్ట్ ఎగ్జిట్ అవుతాను, లేదంటే మంచి ప్రాఫిట్ బుక్ చేస్తాను. సో ప్రీమియమ్స్లో చాలా వాల్టాలిటీ జరుగుతుందండి. సో మార్కెట్ మళ్ళీ రివర్స్ అయింది.
సో ఇందాకైతే లాస్ వచ్చిందో సో ఆ లాస్ తీసుకొని ఎగ్జిట్ అయిపోతాను, లేదంటే మంచి ప్రాఫిట్ బుక్ చేస్తాను ఈరోజు. సో మార్కెట్ నుంచి ఎగ్జిట్ అయ్యానండి. సో నా ఎస్ఎల్ హిట్ అయిపోయింది. కంగారు లేదు, మార్కెట్లో మంచిగా ఫాలో ఉంటుందండి. ఆల్రెడీ నాది 2 ట్రేడ్స్ ఎస్ఎల్ హిట్ అయిందండి. ఫస్ట్ ట్రేడ్ వచ్చేసి ప్రాఫిట్లో ఉన్నాను, కానీ మార్కెట్ సడన్గా రివర్స్ అయ్యేసరికి ఎగ్జిట్ అయ్యాను. సో మళ్ళీ ఫాలో అయింది. సో ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను. సో మళ్ళీ మార్కెట్ రివర్స్లో నా ప్రీమియమ్స్ అనేది చాలా ఫాస్ట్గా కరిగిపోతుంది, అంటే లాస్ ఎక్కువ వస్తుంది. సో అందుకని ఎగ్జిట్ అయిపోయాను నేను. సో నేను మనం చెప్పుకున్నట్టు గ్యాప్ డౌన్ అయిన తర్వాత మార్కెట్లో ఫాలో అని చెప్పాను. సో అదే జరిగింది, అదే జరుగుతుంది కూడా ఇంకా. సో ఇక్కడ నా ప్రీమియమ్స్ లాస్తో పాటు నేను ఎగ్జిట్ అయ్యానండి, లేకపోతే నాకు మంచి ప్రాఫిట్ వచ్చు. మార్కెట్లో ఫస్ట్ ప్రాఫిట్ వచ్చింది, ఇంకొక నా రిస్క్తో పాటు నా ప్రాఫిట్ నాకు సింక్ అవ్వలేదు, నా రివార్డ్ నాకు రాలేదు, అందుకే నేను ఎగ్జిట్ అయ్యాను. Thank you అండి, thank you very much. మళ్ళీ ఈరోజు ఈవినింగ్ కలుసుకుందాం. బాయ్.